తెలియని మనుజుని సుఖముగ దెలుపందగు సుఖతరముగ తెలుపగ వచ్చుందెలిసిన వానిం దెలిసియు తెలియని నరుదెల్ప బ్రహ్మదేవుని వశమే. తాత్పర్యము: తెలియని వారికి సులభంగా తెలియజేయవచ్చు, తెలిసిన వారికి ఇంకా సులభంగా తెలియజేయవచ్చు. కానీ తెలిసింది కొంచెమే అయినా సర్వజ్ఞుడినని భావించే వ్యక్తిని బ్రహ్మదేవుడు కూడా రంజింపజేయజాలడు. ఇది భర్తృహరి నీతి శతకం అండి. అప్పుడప్పుడు ఇలాంటి తెలుగు పద్యాలను వల్లే వేయడం వల్ల మన నాలుక మంచిగా పదాలను స్పష్టంగా తిప్పగలుగుతుందండి. ఈ ఇంగ్లీష్లో పడి మనం తెలుగు పదాలను మర్చిపోతున్నాము. అప్పుడప్పుడు ఇలాంటి నీతి పద్యాలను వల్లే వేయడం చాలా ఇష్టం అండి. చేయండి మీరు కూడా, మీ పిల్లలు కూడా తెలపండి. Please like, share, subscribe my channel Ammadeevena Shailaja.